మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి, స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి. Anushka Shetty టూ థౌజండ్ ఫైవ్లో సూపర్ సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ వరుసగా పెద్ద పెద్ద హీరోలు అంటే చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, ప్రభాస్, ఎవరైతే స్టార్డమ్ కలిగిన ప్రతి ఒక్క హీరోతో ఈవిడ నటించుకుంటూ వెళ్ళిపోయారు, దూసుకుంటూ వెళ్ళిపోయారు. కొన్ని కొన్నిసార్లు కథలు బట్టి పాత్రలు వేసుకుంటూ నెక్స్ట్ కథలకు అనుగుణంగా మనమందరినీ అలరించారు అనుష్క గారు. అటు హోమ్లీగా, అటు లవ్, రొమాంటిక్ అన్ని విధాలుగా అనుష్క గారు చాలా అంటే చాలా అద్భుతంగా తన నటనను ప్రదర్శించారు. నెక్స్ట్ ఆడియన్స్ సైతాన్ని కూడా తన వైపు తిప్పుకునేలాగా ఆవిడ యాక్టింగ్ పరంగా ఒక మన్ననలు కూడా పొందారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. సాధారణంగా సినిమా సెలబ్రిటీస్ అనగానే ఒక కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్ గానో, లేకపోతే వాళ్ళు ఏం మాట్లాడినా ఒక వివాదాల్లోకి వెళ్ళడమో, లేదా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా కొన్ని కొన్నిసార్లు నేటిజన్స్ సైతం ట్రోల్స్ చేసుకుంటూ కొన్నిసార్లు ట్రోలింగ్స్కి గురవుతుంటారు, ముఖ్యంగా సెలబ్రిటీలు. ఇలాంటి క్రమంలోనే Anushka Shetty గారు ఒక ట్రోలింగ్కి గురయ్యారు. మీకు తెలుసా, కరెక్ట్గా వేదం సినిమా ఐడియా ఉందా మీ అందరికీ? వేదం వేదం సినిమాలో అనుష్క గారు ఒక వేశ్య పాత్ర చేశారు. ఈ సినిమాలో అల్లు అర్జున్, మంచు మనోజ్, మనోజ్ బాజ్పేయి ఇలా అందరి హీరోలు కలిసి క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీతో ఎంఎం కీరవాణి మ్యూజిక్ సెన్సేషన్గా ఆ సినిమా చాలా బాగా నిలిచింది, మన అందరిని అలరించింది. ఈ సినిమా రెండు వేల పదిలో దగ్గర దగ్గరగా రెండు వేల పదిలో రిలీజ్ అయింది. అప్పటి వరకు అనుష్క గారు ఒక ఎత్తు, వేదం తర్వాత అనుష్క గారు ఒక ఎత్తు. ఎందుకంటే ఒక నేము, బ్రాండ్, హైప్, మార్క్ని క్రియేట్ చేసుకున్నారు Anushka Shetty. ఇలాంటి క్రమంలో ఈ మధ్య కాలంలో బాహుబలి టూ సినిమా తర్వాత అనుష్క గారు కొంచెం సినిమాలు అనేవి తగ్గించారు. ఎందుకంటే miss Shetty mister Polishetty cinema తర్వాత కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోరీ చేద్దామని ఫిక్స్ అయ్యారు. ఘాటి అని ఒక మూవీ కూడా నటించారు, త్వరలో రిలీజ్ కాబోతున్న సినిమా క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో. తర్వాత అంటే సినిమా కథనంగా అంటే ఒక లేడీ ఓరియంటెడ్ పాత్రలుగా చేద్దాం. ఇప్పుడు అరుంధతి కానీ, రుద్రమ్మదేవి కానీ, పంచాక్షరి మూవీ కానీ, ఇలా లేడీ ఓరియంటెడ్గా డిఫరెంట్ కాన్సెప్ట్తో అనుష్క గారు చాలా అంటే చాలా బాగా అలరించారు. సేమ్ మళ్ళీ అదే ప్యాటర్న్లో ఇప్పుడు త్వరలో రాబోతున్నట్లుగా టాలీవుడ్లో అయితే వార్తలు వినిపిస్తున్నాయి. సరే, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఈ మధ్యకాలంలో మీకు తెలుసో లేదో ఈవిడ వల్ల కొన్ని రోడ్డు ప్రమాదాలు అయితే జరిగాయి. రోడ్డు ప్రమాదాలు అంటే ఎంతో గుద్దుకుని చనిపోవడం కాదండి, చిన్న చిన్న మైనర్ యాక్సిడెంట్స్ లాగా జరిగాయి. అది ఎక్కడా కాదు, తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లోని పంజాగుట్ట సర్కిల్లో పంజాగుట్ట సర్కిల్లో ఈవిడ హోర్డింగ్స్ పెట్టారు. సో ఈ వేదం సినిమా ప్రమోషన్లో భాగంగా హోర్డింగ్స్ పెట్టారు అక్కడ. ఆ హోర్డింగ్స్ పెట్టడంతో అక్కడ ఇప్పుడు పంజాగుట్ట సర్కిల్ ఉంటుంది, మీ అందరికీ ఐడియా ఉంటుంది ఎవరైతే హైదరాబాద్లో ఉంటున్నారో. ఇటు ఖైరతాబాద్కి, ఇటు బంజారా హిల్స్కి, ఇటు బేగంపేటకి, ఇటు కూకట్పల్లికి, ఇది ఒక జంక్షన్ అనమాట. సో ఇక్కడ ఈవిడ ఫోటోలు ప్రదర్శించారు. సో ఏంటంటే యాక్చువల్గా ఏం జరిగిందంటే ఈ సినిమా రిలీజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిన సందర్భంగా అల్లు అర్జున్ గారు ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ల సందర్భంగా ఏంటంటే కొంతమంది ఇప్పుడు మీకు ఎలా చెప్పాలంటే కొంతమంది వెటకారంగా ఉంటారు. మీకు ముఖ్యంగా గోదావరి జిల్లాలో చూసుకున్నట్టయితే ఇప్పుడు ఒక పొలం దగ్గరనో లేకపోతే ఒక ఇంటి దగ్గరనో లేకపోతే ఒక ఆటో వెనకాల లేకపోతే నన్ను చూసి ఏడవకురా, అప్పు చేసి కొన్నాను, ఇలా రకరకాల డైలాగులు కొడుతుంటారు. మా బాప్కి డువా అని ఇలా. నెక్స్ట్ కొంతమంది చేనుల దగ్గర ఏం చేస్తారు, ఒక దిష్టి బొమ్మన ఇలాంటివి పెడతారు. కొంతమంది ఈ హీరోయిన్స్ బోల్డ్ పిక్స్ పెడుతూ ఉంటారు గోదావరి జిల్లాలో. నేను అన్నది ఇక్కడ గోదావరి జిల్లాలో. అదే క్రమంలో ఎవరు చూసారో ఏంటో తెలియదు కానీ వేదం సినిమాలో ఏదైతే అనుష్క గారు వేదం సినిమాలో నటించారో బ్లూ శారీ, ఈ ఎల్లో శారీ పిక్స్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. కొంచెం వెనక తిరుగుండి ఎల్లో కలర్ శారీలో ఏవైతే ఆవిడ వెనక తిరిగి ఉన్న ఒక స్టిల్ ఏదైతే ఉందో ఆ స్టిల్ని హోల్డింగ్స్లా పెట్టారు ఎక్కడ పంజగుట్ట సర్కిల్స్లో. ఈ మధ్యకాలంలో ఈ వార్త కూడా బయట తెగ వైరల్ అయింది, నెట్టింట్లో కూడా తెగ చర్చ కూడా జరుగుతుంది. ఈవిడ వెనక తిరిగి ఉన్న ఒక స్టిల్స్ ఫోటోని పంజగుట్ట సర్కిల్లో పెట్టారు హోర్డింగ్స్లా. సో ఆ పిక్ను చూస్తూ ఎవరైతే వాహనదారులు ఉన్నారో చిన్న చిన్న ప్రమాదాలు గురి చేశారు. అంటే ఏదో రక్తపాతం వచ్చేలా ప్రమాదాలు కాదు కానీ ముందున్నాను గుద్దడం, సడన్గా రావడం, బ్రేక్ వే ఇలా. సో ఇది గమనించిన పోలీసులు అండ్ జిహెచ్ఎంసీ వాళ్ళు, పోలీసు జిహెచ్ఎంసీ వారు ఆ హోర్డింగ్ని అయితే తొలగించారు, రిమూవ్ చేసేశారు. అసలు ఈ ఈ ఫొటోస్ ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఏంటని వాళ్ళ మీద విచారణ అయితే చేపట్టారు. కానీ ఒక విషయం అయితే చెప్తున్నాను, ఇప్పుడు అనుష్క గారు అంటే టాలీవుడ్లో ఒక బ్రాండ్. ఆవిడ name, hype, brand, fan following, different concept, separate fan బేస్ని సంపాదించుకున్నారు ఈ ముదుగమ్మ. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఇన్ని భాషల్లో నటిస్తూ ఆ లెవెల్ని మెయింటైన్ చేశారు Anushka Shetty గారు. ఒక హీరో అయినా హీరోయిన్స్ అయినా ఎనీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా సరే వాళ్ళని మనం గౌరవించి తీరాలి. ఎందుకంటే వాళ్ళు కూడా మనలాగా మనుషులు. కానీ మనం ఆదరించడం చేత ఎక్కువగా వాళ్ళు హై పొజిషన్లో ఉన్నారు. కానీ వాళ్ళు సినిమా పరంగా నటించిన ఈ పిక్స్ బట్టి, క్యారెక్టర్ బట్టి వాళ్ళని క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం సరైనది కాదని నేటిజన్స్ సైతం కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు ఆ సినిమాలో ఆవిడ వేసేగా నటించిన పిక్స్ ఏవైతే ఉన్నాయో ఆవిడ వెనక తిరుగుండే కొన్ని హాట్ హాట్ స్టిల్స్ అంటారు చూసారా, అవన్నీ అక్కడ పంజాగుట్ట ఆ హోర్డింగ్స్ దగ్గర పెట్టారంట. అవి చూసి వాహనదారులకి ఇబ్బంది అయిందంట. సో ఎవరు పెట్టారు ఏంటని పోలీసులు కూడా గమనించి వెంటనే హుటాహుటినవన్నీ పీకేసి పక్కన వేశారు.
సో దయచేసి ఇలాంటివి ఏమి ఎవరు ఎంకరేజ్ చేయకండి. ఎవరైతే పెట్టారో వాళ్ళ మీద బాధ్యత అదేంటి చర్యలు తీసుకోండి. నెక్స్ట్ సినిమా సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని అవమానించకుండా, వాళ్ళు మనల్ని అలరించేవారు, క్యారెక్టర్ పరంగా వాళ్ళు చేసిన వాళ్ళు కానీ వ్యక్తిగతంగా వాళ్ళు అలాంటి మనుషులు కాదు కాబట్టి ఎవరిని ప్రశ్నించి వేలెత్తి చూపే హక్కు ఎవరికి లేదు. దయచేసి ఇకపైన ఇలాంటి ట్రోలింగ్స్ ఆపి పిచ్చి పిచ్చి చేయకండి, ఎందుకంటే వాళ్ళు కూడా మనలాగా మనుషులే అబ్బా. సో ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో అయితే హల్చల్ జరుగుతున్నారు. సో పోలీసులు కూడా విచారణ అయితే చేపడుతున్నారు, ఏం జరిగింది ఏంటండి అది ఏది ఏమైనా కొంచెం మన వాళ్ళు మితిమీరిన ఫ్యాన్స్ ఏదైనా అంటారు సరే, ఫ్యాన్స్ వెర్రితలలు వేసిన ఫ్యాన్స్ అన్నట్టుగా కొంతమంది ఇలా బిహేవ్ చేయడం వల్ల కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని ఇలాంటి ఘటనలు జరుగుతాయి. ఇలాంటి ఘటన హైదరాబాద్లోని పంజాగుట్టలో చోటు చేసుకుంది. సో పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని చర్యలు అయితే చేపట్టారు. ప్రజెంట్ అయితే ఏం లేదు, అక్కడ తీసేశారు. సో ఆడియన్స్ అండ్ గైస్, మీకైతే క్లియర్గా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈ వీడియోపై మీకేమనిపించింది, మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. ఇలా ఒక సెలబ్రిటీని ఇలా చూపించడం కరెక్టేనా, ఎందుకు ఇలా ఎలా పెట్టారనే దానిపై మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలిపి maximum video like, share, comment చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో టాపిక్తో కలుద్దాం. చూస్తూనే ఉండండి our channel. నేను మీ దిలీప్, సైనింగ్ ఆఫ్.